జిల్లాలో పదవ తరగతి పరీక్షలలో వంద శాతం ఉత్తీర్ణత సాధించేలా ప్రణాళికబద్ధంగా విద్యార్థులను సన్నద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. మంగళవారం కలెక్టర్ కార్యాలయం సమావేశ మందిరంలో మార్చి ఇరవై ఒకటి నుండి ప్రారంభం కానున్న పదో తరగతి పరీక్షలకు విద్యార్థులకు సిద్ధం చేయడం కోసం జిల్లాలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, మోడల్ స్కూల్ ప్రిన్సిపాళ్లు, కేజీబీవీల ప్రత్యేక అధికారులతో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలల వారీగా పదవ తరగతి పరీక్షలలో పూర్తి స్థాయిలో ఉత్తీర్ణత సాధించడం కోసం ఆయా పాఠశాలలు అనుసరిస్తున్న విధానం గురించి ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల మాదిరిగానే జిల్లా పదవ తరగతి పరీక్షల్లో ఈ సంవత్సరం కూడా పైభాగంలో నిలిచేలా ప్రణాళికాబద్ధంగా పదవ తరగతి విద్యార్థుల ప్రత్యేకంగా చదివించాలని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల మాదిరిగానే జిల్లా పదవ తరగతి పరీక్షల్లో ఈ సంవత్సరం కూడా పైభాగంలో నిలిచేలా ప్రణాళికబద్ధంగా పదవ తరగతి విద్యార్థులు ప్రత్యేకంగా చదివించాలని అన్నారు.
టెన్త్ ఎగ్జామ్స్ కి సంబంధించి ఇందాక చెప్పినప్పుడు the first requirement is from our side that push has to be there. March twenty first onwards exams are going to be conducted. ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నప్పుడు this is hardly two months, less than two months ఉంది for the exams to be conducted. దీనికి సంబంధించి ఎగ్జామ్స్ కండక్ట్ చేసే ముందు పోయిన సంవత్సరం మనకి పిల్లలకి ఎక్స్ట్రా క్లాసెస్ పెట్టి వారికి ఈవినింగ్ స్నాక్స్ ఇవ్వటము, దానికి సంబంధిత బడ్జెట్ గురించి ఫస్ట్ డిస్కషన్ వచ్చింది. సో దానికి సంబంధించి కూడా it is around twenty five to twenty six lakhs that we are incurring for the extra sessions or classes that have to be conducted. So దానికి we have in principle approved, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు స్నాక్స్ కి సంబంధించి మనము ఇంతకు ముందు ఏ విధంగా అయితే చేశామో, పిల్లలు ఈవినింగ్ ఒక వన్ అవర్ కావచ్చు, టూ అవర్స్ కావచ్చు ఎక్స్ట్రా ఉంటారు కాబట్టి వారికి ఏదో ఒకటి ఫ్రూట్స్ కావచ్చు, బిస్కెట్స్ కావచ్చు, some sort of snack item వాళ్ళకి పెడితే వాళ్ళు కూడా యాక్టివ్గా ఉంటారు, ప్లస్ వినాలన్నా కూడా ఓపిక ఉంటుంది. That is first. అదైతే we have in principle approved. I release the budget also, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. సెకండ్ వచ్చేసి మనకి ఇందాక DO గారు కూడా చెప్తున్నప్పుడు ప్రాక్టీస్ టెస్ట్ కండక్ట్ చేస్తాము అన్నారు. So different subjects practice test కూడా రెగ్యులర్ గా కండక్ట్ చేస్తే they will be able to evaluate themselves. My only request is షెడ్యూల్ ప్రకారం what ever we decide, ఆ షెడ్యూల్ ప్రకారం please stick to that and ensure that students also come well prepared for the exam. చాలా సార్లు without prior preparation if they go, there is no point. అక్కడికి వస్తారు, ఏదో రాసేసారు అంటే then there is no point of that practice test. Ideally the entire syllabus for that practice test ఆ స్టూడెంట్ కంప్లీట్ చేసుకొని వస్తే it is productive. There are only two things. One, where the student not knowing the subject. Two, the student not being able to recall. అక్కడ గుర్తు రాలేదు. These are the only two things. తెలియకపోవడం ఒకటి, రీకాల్ చేసుకోకపోవడం ఒకటి. తెలియకపోవడం is a bigger danger for me. Reason being, ఆ రోజు ఎగ్జామ్కి వచ్చినప్పుడు అసలు ఈ టాపిక్ కావచ్చు, ఇది నేను చదవలేదు అనేది is a bigger danger. Reason being, for the next two months during these practice test at least once, twice, thrice చదివినప్పుడు they will be in a position to recall better for the final exams. My sincere request to all the principals కావచ్చు, హెచ్ఎంస్ కావచ్చు, ఎవరైతే వచ్చారో అందరూ కూడా please ensure that each and every student who comes there for that practice test is thorough with all the concepts.
Telangana Congress రాష్ట్ర ప్రభుత్వం జిల్లాను అభివృద్ధి చేసేందుకు ముందుంటుందని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్ ఇరవై ఒకటి డివిజన్ ప్రాంతంలో ముప్పై లక్షల రూపాయలతో పలు అభివృద్ధి పనులకు వారి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో సంబంధిత ఉన్నత అధికారులు, స్థానిక డివిజన్ కార్పొరేటర్ పూర్ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
నాలుగు సంవత్సరాల కాలంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే దిశగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. మీరు మాట్లాడి మాట్లాడాలి చెప్పింది ఎప్పుడంటే మళ్ళీ ఎలక్షన్ల సమయంలో మీరు ప్రచారం చేసినప్పుడు మాట్లాడండి. ఈ మధ్య ఐదు సంవత్సరాలు కూడా మీకు మాట్లాడే నైతిక హక్కు లేదు. ఎందుకంటే మాకు ఐదేళ్ళు మ్యాండేటరీ ఇచ్చారు ప్రజలు, ప్రభుత్వాన్ని ఏలమని, ప్రజలకు సంక్షేమం చేయమని, వాళ్ళని అభివృద్ధి చేయమని. మీరు ఐదేళ్ల తర్వాత ప్రజలకు తెలుస్తుంది, వాళ్ళే నిర్ణయిస్తారు. అప్పుడు చెప్పండి మీరేం చేసిండ్రు, మేము ఏం చేయలేదని. పదేళ్ళు మీరు అధికారంలో ఉండి పొడిచింది ఏమీ లేదు, కానీ పది నెలల్లో మీరు మీరు చేసిన దాంట్లో పదింతలు ఎక్కువ మేము చేసి ఈరోజు చూపిస్తే మీకు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి బీఆర్ఎస్ నాయకులకు ఒక్కటే చెప్తా ఉన్నాను, మేము ప్రజాప్రభుత్వం, ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం, ప్రజాపాలన చేస్తా ఉన్నాం, ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చాం, అదే పద్ధతిలో ముందుకు పోతున్నాం. సోనియమ్మ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగానే మా ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా కూడా, ఎన్ని అభాండాలు సృష్టించినా కూడా, ప్రజల్లో మా మీద ఎంత తప్పుడు ప్రచారాలు చేసినా కూడా ప్రజలు అర్థం చేసుకుంటారు. మా కార్యక్రమాలు ముందుకు నడుస్తూనే ఉంటాయి. ఈ అభివృద్ధి అనేది ఆగదు. ఐదు సంవత్సరాల్లో తెలంగాణ రూపురేఖలు మార్చే విధంగా మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ప్రణాళికలు సిద్ధం చేసి ముందుకు పోతా ఉన్నారు. ముఖ్యంగా వరంగల్ జిల్లా రూపురేఖలు మార్చే విధంగా ఇప్పటికే కోట్లాది కోట్ల రూపాయలు కూడా మాకు మంజూరు చేయడం జరిగింది. ఒక పక్క ఏరోప్లేన్ సర్వే అక్కడ నడుస్తూ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సర్వే ఒక పక్క నడుస్తూ ఉంది, మాస్టర్ ప్లాన్ ఒక పక్క ప్రిపేర్ అవుతా ఉంది. కాబట్టి వరంగల్ నగర అభివృద్ధి కూడా ఎంతో దూరంలో లేదు. మంచి నగరంగా, రెండవ రాజధానిగా మరి వరంగల్ ఎదిగే దిశగా మేము ముందుకు పోతున్న సందర్భంలో మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. కాబట్టి ప్రతిపక్షాల విమర్శలను పట్టించుకోవద్దని ప్రజలకు తెలియజేస్తాము.
వరంగల్ పన్నెండవ డివిజన్ దేశాయిపేట ప్రాంతంలో పలు అభివృద్ధి పనులకు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, స్థానిక డివిజన్ కార్పొరేటర్ కావేటి కవితారాజ్ పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ విశ్రాంతల ఉద్యోగుల అసోసియేషన్ ఆధ్వర్యంలో మంగళవారం నాడు బొమ్మిడి నాగిరెడ్డి గార్డెన్స్ లో పదకొండవ వార్షికోత్సవ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర road development corporation chairman Malreddy Ramireddy, Congress senior నాయకులు, మాజీ పీసీసీ కార్యదర్శి, గౌరవ అధ్యక్షులు ముద్దగోని రామ్మోహన్ గౌడ్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం మల్రెడ్డి రామిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర నలుమూలల నుండి వచ్చిన విశ్రాంతి ఉద్యోగులకు వారి సమస్యలపై నాకు తెలిపారు. ఆ సమస్యలను ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తానని, అదేవిధంగా తుర్కయాంజల్ పరిధిలో విశ్రాంతి ఉద్యోగుల కొరకై వెయ్యి గజాల స్థలాన్ని ఇచ్చి మున్సిపాలిటీ నిధులతో భవనాలను కూడా కట్టిస్తానని హామీ ఇచ్చారు.
చక్కటి వైద్య సదుపాయం, గుండెకు సంబంధించినటువంటి ఈసీజీలు కానీ, టూ డెక్లు కానీ, దాని తర్వాత ఎంఆర్ఐ కానీ, లేకపోతే మిగతా యంత్రాలు కూడా చాలా ఇవాళ తీసుకొని రావడం జరిగింది. రక్త పరీక్ష చేస్తున్నా, ఆర్థోపెడిక్ సంబంధించినటువంటిది కూడా చాలా చక్కగా నడుస్తున్నది. ఫిజిషియన్లు కూడా ఇవాళ మన హాస్పిటల్లో చక్కగా పనిచేస్తూ ఉన్నారు. ఎలాంటి కంప్లైంట్ లేకుండా మీ అందరికి కూడా వైద్య సదుపాయమే కాకుండా మన మందులు ఏవైతే ఉన్నాయో పూర్వం పదిహేను రోజులకు మాత్రమే ఇచ్చేవాళ్ళు నెలకు. అక్కడి నుండి హైదరాబాద్ సిటీలో ఎక్కడి నుంచో రావాలా, ఎక్కడి నుంచి రావాలి, బిహెచ్ఎల్ నుంచి రావాలి అంటే రాలేకపోతాడు.
ఓకే, ఈరోజు రాష్ట్ర ఆర్టీసీ తెల్ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర నలుమూలల నుంచి ఇక్కడికి హయత్ నగర్ కు తరలి వచ్చి పెద్ద ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ లో మరి రామ్మోహన్ గౌడ్ గారు కూడా వాళ్ళకు గౌరవ అధ్యక్షునిగా ఉన్నాడు. వాళ్ళు అడిగేది ఒక నాలుగైదు చిన్న చిన్న కోరికలు అడిగారు. ఒకటైతే ఆర్టీసీలో ఫ్రీ బస్ భార్య భర్తలకు అంటున్నారు. ఎట్లాగో వాళ్ళ భార్యకు ఫ్రీగా వస్తుంది, వాళ్ళు ఒక్కరి గురించి అడిగినట్టు. రిటైర్డ్ ఉద్యోగులుగా మేము ముఖ్యమంత్రి గారికి, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకొని పోయి ఆ సమస్య పరిష్కారం చేయడానికి మేము ముందుంటాం. అదేవిధంగా వాళ్ళు ఒక వెయ్యి గజాలు ఆఫీస్ గురించి జాగా అడుగుతున్నారు. అది ఖచ్చితంగా వాళ్ళనే ఎక్కడన్నా చూసుకోమని చెప్పడం జరిగింది. లేదంటే ఒకవేళ ఏమన్నా చూసుకుంటే మాత్రం అది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ పని అయ్యే బాధ్యత నేను, రామ్మోహన్ గౌడ్ గారు తీసుకొని ఆ సమస్య పరిష్కారం చేస్తాం. లేదంటే కూడా మా తుర్కయాంజాల్ ప్రాంతంలో కొంత గవర్నమెంట్ భూమి ఉంది, ఆడగిట్ట వస్తామంటే వాళ్ళకు ఒక మా మున్సిపాలిటీ తరఫున కొంత అమౌంట్ కూడా ఒక పది లక్షల రూపాయల అమౌంట్ కూడా అనౌన్స్ చేసి ఖచ్చితంగా వాళ్ళకు వాళ్ళ అసోసియేషన్ బిల్డింగ్ కట్టించే బాధ్యత కూడా మేమే తీసుకుంటాం. తుర్కయాంజాల్ అంటే కూడా ఎక్కడో లేదు. ఇప్పుడు రేపు కలబబోయే జిహెచ్ఎంసి ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉంది కాబట్టి హైదరాబాద్కు పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటది. అయినా సరే వాళ్ళు ఒప్పుకుంటే ఆడ ఖచ్చితంగా చేస్తామని చెప్పడం జరిగింది. అదే కాకుండా ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇంకొక అందులో ఐదుట్లో కూడా ఇంకొక రెండు మూడు పరిష్కారం అయ్యే సమస్యలు ఉన్నాయి. ఒకటో రెండో కొంచెం మేజర్ గా ఉన్నట్టున్నాయి. అవి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ సమస్య పరిష్కారం చేస్తేందుకు మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఆర్టీసీ కార్మికులు అంటేనే మా కాంగ్రెస్ పార్టీకి కుటుంబ సభ్యులు. రెండు వేల పద్నాలుగులో కూడా రెండు వేల ఇరవై మూడులో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావటానికి ఆర్టీసీ కార్మికులు సహాయ శక్తులకు చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చారు. కాబట్టి మేము ఇంత ధైర్యంగా చెప్తున్నాం, వాళ్ళ సమస్య ఏదున్నా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేసే వరకు మేము వాళ్ళ వెంబడి ఉంటామని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.
నలుమూల నుంచి మేము పిలిపించి మహాసభ ఏర్పాటు చేసుకున్నాం. ఈ మహాసభలో గౌరవ అధ్యక్షులు మా రామ్మోహన్ గౌడ్ గారు కూడా ఇవాళ బాధ్యతలు తీసుకున్నారు. అలాగనే మా డైనామిక్ జనరల్ సెక్రటరీ బుచ్చిరెడ్డి గారు, మేము నిరంతరం కార్మికుల పక్షాన, యూనియన్ల పక్షాన నిలబడి పోరాడినాం. ఇవాళ మా కోరిక ఏంటంటే ఆర్టీసీలో రిటైర్ అయిన కార్మికులు దుర్భరమైన జీవితాలు గడుపుతా ఉన్నారు. దయచేసి పెద్ద మనసుతోటి ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఆలోచించి, ఆ రోజు మేము అంటే చంద్రబాబును గద్దె దించడానికి కూడా మేము రాజశేఖర రెడ్డితో గట్టు కట్టి రెండు వేల నాలుగులో మొన్న కేసీఆర్ ను కేసీఆర్ ను ప్రభుత్వంలో తీసుకొచ్చింది కూడా మా కార్మికుల పాత్ర ఉంది. ఇవాళ ఆయనను మళ్ళీ ఇంటికి సాగనంపింది కూడా ఆర్టీసీ కార్మికులు అనే విషయం గుర్తు చేసి మేము కాంగ్రెస్ మా అప్పీల్ ఏంటంటే మాకు రేషన్ కార్డులు, ఆసరా పెన్షన్లు మాకు సూపర్ లగ్జరీలో మేము ట్రీట్మెంట్ కోసం దాదాపు యాభై అరవై సంవత్సరాల తర్వాత రిటైర్డ్ అవుతా ఉన్నాం. అంటే సీనియర్ సిటిజన్ గా మారిపోయాం. మేము ఆ హైదరాబాద్ హాస్పిటల్కి వస్తే తార్నాక ఉంది ఒకటే. ఆ తార్నాక ట్రీట్మెంట్ తీసుకోవడానికి వస్తే మాకు ఈ మహాలక్ష్మి పథకం ద్వారా ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఏంటంటే మేము బస్సులలో ఎక్కే స్థితిలో లేము. దయచేసి సూపర్ లగ్జరీలో మా భార్య భర్తలకు పర్మిషన్ ఇస్తే మేము నెలకు ఒకసారో రెండు నెలలకు ఒకసారి వస్తాం. మేము వృధాగా తిరిగే వాళ్ళం కాదు. పెద్ద మనసుతోటి గౌరవ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు మా కరీంనగర్ జిల్లా వాళ్ళు, ఆయన మా కాన్స్టిట్యూషన్, నేను హుస్నాబాద్ కాన్స్టిట్యూషన్ ఎల్కతుర్తి మండలం. దయచేసి పెద్ద మనసులతోటి వీరి ద్వారా వారికి మేము మేము అప్పీల్ చేసి మాకు ఇదొకటి ఈ మధ్యనే కన్సిడర్ చేయాలని దయచేసి ఆయనకు నిన్నటి వరకు కాంట్రాక్ట్ లో ఉన్నాం. ఆయన మధ్యప్రదేశ్ లో ఏదో ఇండోర్ లో రాహుల్ గాంధీ ప్రోగ్రామ్ లో ఉన్నట్టు తెలిసింది. అయినా మేము మాకు రాలేదని తప్పు పడటం, మా వాయిస్ వినిపించడానికి రెడ్డి గారు, రామ్మోహన్ గౌడ్ గారు వచ్చారు. మాకు చాలా సంతోషం, ఆనందంగా నలుమూలల నుంచి వచ్చిన విశ్రాంతి ఉద్యోగులు మీరు చూస్తే ఒకసారి మీకే జాలేస్తుంది. పాత్రికేయులకు దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేసి మీ ద్వారా కూడా మాకు మాకు ఈ అవకాశాలు ఇప్పించాలని మనం చేస్తాం. Thank you.
Warangal ఇరవై నాలుగవ డివిజన్లో ముప్పై లక్షల రూపాయలతో పలు అభివృద్ధి పనులకు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, మేయర్ గుండు సుధారాణి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, స్థానిక డివిజన్ నాయకులు ఆకుతోట శిరీష్, మబ్బు ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
పాఠశాల ఫీజు చెల్లించలేదని విద్యార్థిని నిర్బంధించిన సంఘటన మేడ్చల్ పట్టణంలోని the Crick school పాఠశాలలో చోటు చేసుకుంది. The Crick స్కూల్లో నాలుగవ తరగతి చదువుతున్న సూర్యాంశు ఒక లక్ష ఫీజు ఉండగా ముప్పై వేల రూపాయలు బకాయి ఉన్నాడు. బకాయి ఫీజు ఒక్కరోజు సమయంలో చెల్లిస్తానని విద్యార్థి తండ్రి చెప్పిన స్కూల్ యాజమాన్యం విద్యార్థిని ఇంటికి పంపించకుండా సాయంత్రం వరకు పాఠశాలలో నిర్బంధించారని తండ్రి ఆరోపించారు. పాఠశాల తీరుపై విద్యా అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
फीस कई का फीस
ये वो बस फीस पता नहीं, पापा को बोले।
कितना भरने के लिए बोला आपको? తెలుగు ఆతే आपको?
हाँ आता है।
తెలుగులో చెప్పు ఏమైందో.
आ, आ, ब- आ, वो क्या बोलते हैं वो
పొద్దున్న నువ్వు స్కూల్కి ఎట్లా వచ్చినావు?
బస్ వన్ not eight
ఏ బస్సు?
मैंने स्कूल बस बाहर बस बोलो।
స్కూల్ బస్లో వచ్చిన.
స్కూల్ బస్సులో ఎక్కడి నుంచి వచ్చినావు స్కూల్ బస్కి?
మేడ్చల్ టీచర్స్ కాలనీ రథంశాల
ఆ. ఇప్పుడు సాయంత్రం స్కూల్ అయిపోయినాక ఏమన్నారు?
అని చెప్పిర్రు. నీ నీ ఫీజు కట్టలే బస్ ఫీజు, అందుకే నేను నీ డాడీకి కాల్ చేస్తున్నా, ఆయన వస్తాడు.
ఇంటికి పంపించలే స్కూల్లో బస్సులో. ఇప్పుడు నువ్వు ఏం చేసినావు మరి?
ఆడ కూర్చున్నా.
ఇప్పుడు మీ పేరెంట్స్ వస్తే ఏం చేసారు సారు?
ఆ, ఆయన చెప్పిండు నేను డ్రాప్ చేసేస్తా ఇంటికి.
ఏం పేరు సార్ పేరు?
తెలియదు.
हम इंटीमेट करके ही।
कल आया, मैं कहाँ था, मैं कहाँ था, मैं उस समय कहाँ था, मैं हर अवेलेबल तो नहीं रहता, मैं कहाँ उस समय तो ब्रांड है।
सर, आपको दो घंटा टाइम दिया अरेंजमेंट करने के लिए, आपको बच्चे।
तो दो घंटे में नहीं आते हैं, दो घंटा छह बजे तक इधर कोई था, एक सिक्योरिटी था और एक आदमी कोई ट्रांसपोर्ट वाला था।
Just then I left, just then I left, I was here only, ma'am was also there.
six O clock तक उसको आज पांच बजे उसका पेट में दर्द हो गया, खाना वाना नहीं खाते थे, पूछ लीजिए एक बार।
हमारा प्रॉब्लम है क्या?
तो लाए क्यों लाए क्यों स्कूल से?
हाँ, ला लाने के बाद फोन किया।
बच्चे तो घर से लाए क्यों लाए? तो छोड़ना आपका problem नहीं है, आपका responsibility नहीं है मैडम।
No sir, sir sir लाने के बाद फोन किया कि नहीं?
नहीं मैडम, आपका रिस्पॉन्सिबिलिटी नहीं है छोड़ना।
लाने के बाद फोन किया कि नहीं? पेरेंट को पेरेंट को फोन किया ना, इंटीमेट किया ना?
तो पेरेंट क्या बोला? आज तो कम से कम लेकर आए, वो ड्रॉप कर दो, कल मैं सुबह nine O clock fees कर।
But but we told no, we cannot, sir. We told that we cannot because fees was not paid, right?
Hindi में बोलो जी, Hindi में बोलो। Already one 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 year fees లక్ష రూపాయలు నేను హాఫ్ నుంచి ముందు ఎక్కువ కట్టేసాను ఆల్రెడీ. నేను ఆల్రెడీ మధ్యాహ్నం ఫోన్ వచ్చింది నాకు స్కూల్ నుంచి. నేను ఏం చెప్పినా, రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ మొత్తం బిల్లు పేమెంట్ ఎంత పెండింగ్ ఉంది మొత్తం కట్టేస్తా. వాళ్ళు ఏం చెప్పినాడో సరే ఓకే. మళ్ళీ నాలుగు గంటకి బస్లా డ్రాప్ చేయాల టైంలా నా కొడుకులా ఫోన్ చేపించి చెప్తున్నాడు, నీ కొడుకుకి నేను తీసుకోడు, బస్ కట్ ఫీజు కట్టే లేకపోతే తీసుకెళ్తా. నేనేం చెప్పినా, రేపు నాకు టైం ఇచ్చినా కదా నైన్ ఓ క్లాక్ కట్టలేకపోతే, లేకపోతే ఈరోజు డ్రాప్ చేయి, రేపు నుంచి నా కొడుకుకి తీసుకురావద్దు బస్సులా నేను ఫీజు కట్టలేకపోతే. మళ్ళీ కూడా ఇలా ఈ స్కూల్లో బంధక్ పెట్టి ఇప్పుడు చూడండి ఆరు ఆరున్నర అయింది టైము, ఇప్పుడు కూడా ఈ స్కూల్లో బంధక్ పెట్టి పట్టుకున్నాడు. నా కొడుకుకి డ్రాప్ చేయలేదు.
స్కూల్
ద ఈ స్కూల్ పేరు the creek మేడ్చల్లో.
స్కూల్ స్కూల్ ఎన్ని గంటలకు time అయిపోతుంది? స్కూల్ ఎన్ని గంటలకు అయిపోతుంది?
ఈ స్కూల్లో మూడున్నరకు అయిపోతుంది, నాలుగు గంటకి నా ఇంటికి ఉంటాడు. నేను నా దుకాణం తుఫ్రాను, నేను ఇక్కడ నుంచి మూడు గంట పడుతుంది నాకు రావాలకి. నా భార్య ఇంటిలో ఉంటుంది, లేకపోతే ఒక్కోసారి డ్యూటీ పోతుంది. అండ్ మూడున్నర నుంచి స్కూల్ అయిపోతే ఆరు ఆరున్నరలో ఈ స్కూల్లో ఇప్పుడు టైం చూడండి ఆరు ఆరున్నర ఈ స్కూల్లో బంధక్ పెట్టుకున్నాడు. నేను ఆల్రెడీ రిక్వెస్ట్ చెప్పినా మధ్యాహ్నం గంటకి నైన్ ఓ క్లాక్ నేను స్కూల్ కా ఫీజు కట్టేస్తా. వాళ్ళు ఏం చెప్తున్నాడు ఓకే, మళ్ళీ నాలుగు గంటకి డ్రాప్ చేయలేదు వాళ్ళు. ఇప్పుడు ఈ టైంలో కూడా ఈ స్కూల్లో బంధక్ పెట్టుకున్నాడు వాళ్ళు.